కొందరిని చూస్తే పెట్ట బుద్ధి అవుతుంది, ఇంకొందరిని చూస్తే తిట్టబుద్ధి అవుతుంది. నాకు కొందరిని చూస్తే ఇప్పుడు అట్లనే అనిపిస్తుంది. ఎందుకంటే నా వీడియోస్ చూస్తారు, కంటెంట్ ఉంటే మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మీరు ఇచ్చే ఒక్క లైక్తో నేనేం బంగారం కొనను, నేనేం బిల్డింగ్ కూడా కట్టను. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వలన మీ ఫాలోవర్స్కి, మీ సబ్స్క్రైబర్స్కి అందరికీ నా వీడియోస్ అయితే వెళ్తాయి, నాకు మంచి రీచ్ వస్తుంది, నా కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. అన్ని వీడియో చూసినా కూడా చూడనట్టు చేస్తారు, అట్లుంటుంది కొందరితోని. పోనీలే వదిలేద్దాం, అదంతా ఎందుకులే. కానీ ఈరోజైతే నేను వంకాయ గుత్తొంకాయ అయితే చేసినాను. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో అందరూ సిక్కుగానే ఉన్నారు, మేము ముగ్గురం కూడా అట్లనే ఉన్నాం. ఆల్మోస్ట్ నేను కూడా అట్లనే కొంచెం కోల్డ్గానే ఉంది నాకు కూడా. ఇంకా ఏం చేయాలని ఆలోచించిన మొత్తానికి ఏదైతే గుర్తుకొచ్చింది, గుత్తి వంకాయ చేస్తే కొంచెం తింటారేమో, సరిగ్గా తినట్లేదు అని ఇదైతే చేసిన. మొత్తానికైతే అట్టర్ ఫ్లాప్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే వంకాయలు సరిగ్గా ఉడకనే లేదు, ఎంతసేపు ఉడికించినా కూడా ఉడకలేదు. మరి వంకాయల ప్రాబ్లమా లేకపోతే నాకే కర్రీ చేయనీకి రాలేదా, నాకు ఏం అర్థం కాలేదు. ఎప్పుడు చేసినా కూడా మంచిగా అవుతుంది, కానీ ఈసారి ఏందో అంత చండాలంగా అయింది, నాకు కూడా తినబుద్ధి కాలేదు. టేస్ట్ చూసుకుంటే టేస్ట్ బాగానే ఉంది, కానీ ఉడకకపోతే ఎట్లా వస్తుంది, అంత మంచిగా రాదు కదా. పాపం హెల్త్ బాగాలేదు, వాళ్ళు తింటారులే ఏదో ఒకటి స్పెషల్ చేద్దాం అనేది చేస్తే మొత్తానికి అటర్ ఫ్లాప్ అయ్యి ఇంకా కొంచెం తినేది వాళ్ళు ఇంక మొత్తానికి తినకుండా చేసేసిన అనిపించింది నాకు. కానీ ఎట్లా అట్లా చేసేసిన ఇక తిన్నారులే, ఏదో అట్లా మంచిగానే ఉంది అని చెప్పాడు టేస్ట్ అయితే. కానీ ఉడికితే ఇంకా బాగుండేది అనేది చెప్పినాడు, నాకు కూడా అట్లనే అనిపించింది. మీకు ఎప్పుడైనా ఇట్లా అవుతుందా? ఎన్ని వాటర్ పోసినా కూడా కిందంతా అడగంటింది, మరి ఎందుకు అట్లయిందో నాకు అర్థం కాలేదు. టేస్ట్ మాత్రం బాగుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.